ఓవన్కి భయపడం అర్థమైందా?
అరే భయపడవాడికే ఫోన్ గుంజుకురు
ఇగో ఇదే
ఆగు ఆగు ఆగు
కదరా.
ఫోటో ఫోన్ ఇచ్చేయి,
ఆగు.
భయం లేదు,
ఇదే ఫోటో వీళ్ళైనా పంపావు.
అర్థమైందా? ఏం ఏం చేస్తారా ఇమ్రాన్ గా చెప్పు, ఏం చేస్తారా?
సరే సరే.
మనల్ని ఎవడు ఆపేది అక్కడ?
ఇది దీంట్లో చెప్పు.
ఈ వీడియోలో చెప్పు, ఈ వీడియోలో చెప్పు.
అరే అరే రారా, ఏమైందిరా
ఏం చేస్తారా?
అది
ఏమైందిరా ఏమైతుందిరా
చేస్తారా?
అదే
నీతోని?
పంపించిన.
ఓనికి రా.
పంపే పంపే.
ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ your nobody, ఇక రాసుకో.
ఆగా ఆగా, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తానా?
ఏమైంది?
మ్యాన్ హ్యాండ్లింగ్ చే మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నావునా?
తప్పేదిరా, తప్పేది.
ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
అరే తాగుతాం మేము.
అరే నువ్వు అంటీరా
అరే ఏంది? అరే
ఊప ఊ పక్క మొక్క మీద ఊ పక్క పెళ్ళి
అరే ఏంది? ఏం సపోర్ట్ ఏంది?
సపోర్ట్ ఇచ్చిన మస్తు ముంచినావు నన్ను.
కొట్టు కొట్టు నాకు
ఏంది?
నన్ను నన్ను ఎందుకు కొడుతున్నారు?
కొట్టు కొట్టు.
నన్ను ఎందుకు కొడుతున్నారు నువ్వు?
చూడరా గాలి. ఒక సెకండ్లో షేక్ అయిపోయింది రా, షేక్ అయిపోయింది రా.
సెంటిమెంట్ ఎమోషనల్ కాళ్ళ మీద కొట్టింది అంటుంది దొంగ నాకు.
అన్నా అన్నా
Welcome back to Pareshan family. So రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అసలు నాకు ఏం అర్థమైతే లేదన్న.
ఏంది చెప్పు చెప్పు చెప్పు, ఏంది వీడియో జల్దీ.
సో చాలా డేంజర్ ప్రాంక్ అయితే చేస్తున్నాం అనమాట. ఓరో కాదు, అరే imran Anna మన బాస్ మన బాస్ పైన చేస్తున్నాం అనమాట.
ఎవరి మీద ఎవరి మీద ప్రా? రైట్ రైట్.
ఎవరితో చేస్తున్నాం అంటే వాళ్ళ మిస్సెస్ సుప్రియ. ఎస్.
ఏడుంది ఏడుంది అక్క?
అరే అరే ఆజారే ఏయ్ మామా
అక్క
అక్క ఎవరు అరే అరే
అరే అక్క మెల్ల మెల్ల పట్టు, కింద పడిపోతుంది
ఏమైందిరా?
ఏమైందిరా? కాదు మా పైన మా పైన కాదు, మీ మొగుని పైన చూపాలి ఈరోజు. అసలు
చూపిద్దాం,
అక్క.
ఏం తా అసలు గో నీ వెనకాల
వెనకకు తగ్గద్దు, వెనకకు తగ్గద్దు.
తగ్గేదే లేదు.
నేనున్నా అర్థమైందా నీకు?
అర్థమైందా?
ఎవరున్నారు నీ వెనకాల?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఏ మారు
అరే ప్లేట్
చెప్తున్నా
ఏ మారు సార్, మాట ఇస్తే మాట తప్పనేటోడు తప్పేటోడు కాదు.
గీట్లే, ఓ ప్లేట్ గీట్ కాదు. అరే మనం ఎందుకున్నాం? నువ్వు ఇదే కాదు. అరే నువ్వు నువ్వు అరే ఇది కూడా తాగాల నువ్వు.
చెప్పురా,
సిగరెట్
నిజమా?
అమ్మ బాబాయ్ అగో పట్టుకో, ఇగో
ఇట్లా
అరే
అరే ఏం
కాదక్క, ఇట్లా
ఇట్లే కాదు
చేపిస్తున్నావు అరే పిచ్చోడా.
ఇట్లా
ఏ ఏమైందిరా గుండుగా?
నీకేమైతే ఆయన ప్లేటు మీ ఆయన ప్లేట్
మన టీం కాదు ఇది.
ఎంజాయ్ చేద్దామా? లైఫ్ ఎంజాయ్ చేద్దాం.
ఫస్ట్ ఇడికి వెళ్ళిపో. గో నీకు అదంతా కాదక్క, ఫస్ట్ ఇది కాదు.
అరే ఇదంతా అన్నకు తెలిసింది అనుకో, ఇదంతా అన్నకు
ఆగు ఆగు. అరే ఫోన్ గుంజుకో ఫస్ట్,
ఏం
తెలిసింది
ఫోన్ గుంజుకో,
ఏమైంది
అనుకో, ఏమైతుంది
చెప్పేస్తాడు మొత్తం చెప్పేస్తాడు.
ఏమైతుంది ఏమైతుంది
ఏమైతుంది ఏమైతుంది
ఏమైతుందిరా?
రైట్ అయిపో,
ఫోన్ ఇమ్మను,
ఏమైతుందిరా?
ఫస్ట్ వెళ్ళిపో.
ఫోన్ ఇమ్మను, ఫోన్ ఇమ్మను.
ఏమైతుందిరా?
అరే నువ్వు
ఎవ్వంతో ఏం లేదు,
ఏం కాదు,
భయపడుతున్నావా? మీ మొగునికి భయపడుతున్నావా?
భయం భయం భయపడుతుంది.
అంత లేదు. అర్థమైందా?
బయట అందరూ ఏం చెప్తుండే తెలుసా? మా మా
అవసరమే లేదు.
వణికిపోతా ఉంటా కదా అక్క నువ్వు ఇట్లా గజ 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 గజ.
వణికిపోతావు ఇట్లా గజ్జా గజ్జా వణికిపోతావు.
అబ్బా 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 ఆహా అట్టా అక్క ఇదే ఇదే ఉండాలి ఆడ, ఇట్లనే
సరే సరే
ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాయి కదా షేర్ రాగానే.
ఉండాలి.
అవునా?
షేరా షేరా ఏ
చూద్దామా? చూద్దామా?
ఓన్కిరా షేరు అను.
షేర్ని
అరే అనక్క ఓన్కిరా షేర్ అను.
ఓవన్కి రా షేరు.
షేర్ని షేర్ని షేర్ని
ఇవే మాటలు వచ్చినాక చెప్పాలి, ఇవే మాటలు వచ్చినాక చెప్పాలి, ఇవే మాటలు వచ్చినాక
సరే సరే
నడు నువ్వు, నడు నువ్వు ఫస్ట్ నడు.
చెప్పాలి.
సరే ఏ నీకెందుకు?
అరే సిగరెట్ అవులా కానీ అరా, అరే సిగరెట్
ఇగో ఏ ఏ అరే
మీరు బండ్లు వేసినప్పుడు ఏం లేదా? సిగరెట్ తాగుతూ వచ్చింది బండ్లు.
సిగరెట్ బే.
సిగరెట్ మీ మీ ఇలా అవుతలేడా?
అరే పిచ్చోని వారా, నీకు ఇంత సిగరెట్
నీకు దమక్.
నా లైఫ్ ఎంజాయ్ చేద్దా?
గో ఇంగో.
నేను ఎంజాయ్ చేద్దా?
అవు కరెక్ట్,
ఎంజాయ్
చెప్పు.
కరెక్ట్,
ఎంజాయ్.
మీరే చేస్తారా? మీరే చేస్తారా? అయ్యో
సూపర్ అక్క.
ఓవన్కి భయపడడం అర్థమైందా?
అరే భయపడవాడికే ఫోన్ గుంజుకుని
ఇగో ఇదే ఫోటో ఫోన్ ఇచ్చేయి,
ఆగు ఆగు ఆగు.
భయం లేదు.
ఇదే ఫోటో ఈయనైనా పంపావు.
అర్థమైందా? ఏం ఏం చేస్తారా ఇమ్రాన్ గా చెప్పు, ఏం చేస్తారా?
సరే సరే
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
ఇది దీంట్లో చెప్పు.
ఈ వీడియో లేపు, ఈ వీడియో లేపు.
అరే అరే రారా, ఏమైందిరా
ఏం చేస్తారా?
అది
ఏమైందిరా ఏమైతుందా
ఏం చేస్తారా? ఏం
అదే
నీతోని?
పంపించిన
ఓనికి రా.
పంపే పంపే
ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ you're nobody, ఇక రాసుకో.
ఇది నిజం సిగరెట్ కాదనమాట, ఇది జస్ట్ పేపర్.
కాదు.
అనమాట, ఇది ఓన్లీ పేపర్ అనమాట,
చూడు, పంపించేసిన చూడు.
నువ్వు దమ్మున్నాడు,
చాలా
తిట్టుకోకండి నన్ను.
ఏ
అలవాటు ఉన్నది.
అవునవునవును
టెన్షన్ లేదు.
ఫోటో ఫోటో
ఏ దమ్ముంటే పంపించుకోపో. పంపి
పంపిస్తున్నా
పంపించుకో పంపించుకో.
పడేసాలి ఇప్పుడు, పడేసాలి.
పంపి పంపి.
పంపిస్తున్నా. ఏం కాదని వచ్చినాక చెప్పాలి.
రైట్ సరే, వాడే వాడే వాడే.
ఏం చేస్తారు?
ఇంకా మాట్లాడు.
ఈయన పైన కాదు, ఏ ఆగు, ఇది కాదు, ఇది మీ ఆయన తలకి పైన మళ్ళీ కాదు.
బాగా
ఏమిటండి మీరు మాట్లాడేది?
అక్క ఏం కాదక్క,
నేనున్నారా బాయ్, నేనున్నా.
రక్తం వస్తారా?
రాదక్క. ఆయన గట్టి గట్టి మనిషి, ఆయన గట్టి
అర్థం రా, ఆయన గట్టు గట్టి మనిషి ఆయన,
కొడుతురు మీరు.
మనిషి ఆయన.
అర్థమైందా?
కింద వాళ్ళ కొడతారా?
ఎట్లా కింద సరే
పంపించిన చూడు, పంపించిన చూడు.
పంపించుకో, ఓ అని పంపించుకో
సరే ఇక మొత్తం
సరే చూడు
పంపించుకో పంపించుకో. ఒకటి
వచ్చినాక వచ్చినాక
అక్క డైరెక్ట్ ఆడాక వీళ్ళతో చిన్న చిన్న
ప్లేట్లో కొట్టి
అరే ఇమ్రాన్ రారా.
అది కాదన్నా. ఇప్పుడు ఇప్పుడు చూపి అన్న మా బాసు హస్బెండ్ ఈక్వల్.
ఇద్దరు ఈక్వల్ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అర్థమైందా? నిలుగునా అనుకో, నిలిగినట్టు చేస్తా, అర్థమైందా?
ఎన్ని రోజుల్లో అయినా నాకు వచ్చినప్పుడు నువ్వు అనుభవించినాక
నిలుగుతే ఇల్లు లేనట్టు చేసేస్తాడంట.
ఎంత టార్చర్ చూసినావు అక్క, ఎంత టార్చర్ చూసినావు.
నేను అనుభవించిన, కరెక్ట్ చెప్పినావు.
ఇప్పుడు చూపి నువ్వు, ఇప్పుడు చూపాక
యో ఏమంటాడు, నువ్వు కూడా ఎంజాయ్ చేయంటాడు, ఎంజాయ్ చేస్తుంది,
చేంజ్ అయ్యింది
చేస్తున్నా,
బీర్ తాగుతుంది అని.
మంచిగా. ఇంకో వెదర్కి అక్క,
తప్పేముంది? తప్పేముంది?
వచ్చినాక వీళ్ళు ప్లేట్ మార్చేసి అప్పుడు నీ పరిస్థితి ఏంది చూసుకో.
వెదర్కి మంచి ఓవర్ మారం అక్క. మేము మనం అంతా ఒకటే టీం అక్క,
నువ్వు ఆగురా బాయ్, నువ్వు మొత్తం తాగాలి
అవు
మనం ఒకటే టీము
నువ్వు. అరే తాగరా నాయన, మొత్తం ఊగాలి నువ్వు.
వాళ్ళు చెప్పిన మాటలు వింటున్నావు.
అక్క.
బా
ఇంకో అది ఈ వెదర్కి మంచిగా బీచ్ దగ్గర, బీచ్ అంటున్నాం, సముద్రం దగ్గర
ఏమైనా కావాలా? స్టఫ్ కావాలా? స్టఫ్ స్టఫ్
అద్దాల మేడల్లో ఉండేటి దాననురా.
ఫోన్ చెప్పు.
కట్టప్ప ఫిష్ ఫ్రై చేయరా?
తెమ్మను తెమ్మను, వచ్చేటప్పుడు తెమ్మను, ఆయన అన్నం
స్టఫ్ స్టఫ్
తెచ్చిరా పట్టుకో,
తెమ్మను.
నిమ్మో. అరే అరే ఫోన్ చేసి ఫోన్ చేసి
వాళ్ళకి చెప్పు.
ఫోన్ చేసి నా ఫోన్ చేసి
ఫోన్ మీ ఫోన్
స్టఫ్ తెమ్మని చెప్తా.
ఫోన్ చేసి తెమ్మను తెమ్మను, ఆయన తెమ్మను
చేయవా?
తెమ్మని చెప్తా,
రుకో, ఇస్మే సే కరేంగే
తెమ్మను.
తెమ్మని.
ఫోన్.
చెయ్యి. యుద్ధం ఒక్క వారు వన్ సైడే ఈరోజు, వారు వన్ సైడే.
వరల్డ్ వార్ త్రీ అనుకో ఈరోజు, వరల్డ్ వార్ త్రీ అనుకో గాయ్స్.
కడి
ఫోన్ చేయి, ఫోన్ ఎవరికి ఫోన్ చేస్తావు చెయ్యి.
నువ్వు నువ్వు మన టీం కాదక్క ఇది,
ఇవి తినొచ్చా?
పెద్ద ఆడది
ఇది మన టీం. అరే అక్క పాపం స్టఫ్ లేక ఆకులు తింటుందిరా.
ఏమా నువ్వు ఆకులు తినాలరా బే, నువ్వు తిను
మరి
తినకక్క, టెన్షన్ తీసుకోకక్క, ఆగక్క.
ఆకులు తినాలా? అరే నువ్వు షేరే షేర్ని.
పేర్ని
స్టఫ్ తెమ్మని చెప్తాను మా ఆయనని, అర్థమైందా?
చెప్పు చెప్పు, ఇప్పుడు ఫోన్ చేస్తా.
ఎన్ని రోజులు నువ్వు ఆయన ఆయనకు ఆమ్లెట్లు వేసేయలే, ఎంత స్టఫ్ నువ్వు చేయలే.
చేస్తా వచ్చినాక మీ షాప్.
ఇప్పుడు ఒక స్టఫ్ చేయవా?
అన్నా అన్నా ఫోటో చూసినావా?
అరే
అగో ఎట్లా అరుతుడు చూడు.
అరే అబ్బాయి సాలే, ఏడున్నారా?
చాప చాప
ఏడున్నావు బే? ఆ నేను నీ పెళ్ళంని.
ఏమైంది?
ఆ ఏమైందా?
అన్నా ఇక్కడ తాగి తమాషాలు చేస్తురన్నా.
ఈ నువ్వు నువ్వు నేను ఒక లొకేషన్ పంపిస్తా ఆడికి, నువ్వు ఫిష్ ఫ్రై స్టఫ్ తీసుకొని రావాలి నాకు, అర్థమైందా?
ఏ తమాషా తమాషా చక్క మాట్లాడు. ఒక బీర్ బీర్ అయిపోయింది, బీర్ అయిపోయింది.
బీర్ అయిపోయింది, ఒక బీర్ ఇంకోటి తీసుకొని రా, స్ట్రాంగ్ బడ్వైజర్ స్ట్రాంగ్ది.
ఆ బీరు సిగరెట్ అన్ని.
ఎందుకు చెప్తారు, ఎందుకు చెప్తారు, ఎందుకు చెప్తారు అమ్మా?
ఏ అరే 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 మీతో ఏం కాదు, అర్థమైందా? ఏమైందా నీతో? ఒక అమెరికా చీర పట్టుకరా మా షేర్నికి
అయ్యో చేర్ని.
ఇక్కడ పైసలు లేకపోతే అక్క కొట్టాక నీ అకౌంట్లకేని.
తీసుకురా. పైసలు పైసలు లేవా కొడతాం తీ. చేసిండు భయానికి. నువ్వు వచ్చినాక కూడా తగ్గొద్దు అనమాట.
అక్క
నేను నిన్ను చూసుకొని ఎగురుతున్నా.
నువ్వు వెళ్ళిపో, పోయి తీసుకురా పో.
రే నాకు భయం అవుతుందిరా.
అక్క మేము ఉన్నాం అక్క.
I'm there for you ray,
నువ్వు అక్క
అక్క వీళ్ళు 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 వేస్తూ వీళ్ళు వేస్తూ మేము ఉన్నాం అక్క, మేము ఉన్నాం అక్క,
but please don't believe him.
నీకు
మేము
You can trust me, okay?
అర్థమైతలేదు.
I'm there for you.
వాళ్ళు వచ్చినాక ప్లేట్ మార్చారనుకో నీ గతి ఊహించు.
మార్వం
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ప్లేట్ మార్చిండ్రు అనుకో, అన్న సైడ్ మార్చిండ్రు అనుకో, ఈ బీర్
ఇట్లా గుడ్రా అనియాడు.
ఇది మారుస్తుంది, ఇది పెద్ద దొంగ.
బాటిల్ వీళ్ళిద్దరు నెత్తి మీద వాళ్ళ కొడతా,
అక్క చెప్పకని చెప్పేది
నేను అన్న సైడే ఉన్నా,
అర్థమైందా? మీ ఇద్దరు నెత్తి మీద
ఇది చెప్పకని.
చెప్పకేంది, కొత్త పంపించిన.
వాళ్ళ కొడతా ఈ Beer bottle.
నేను వలగొట్టించుకున్నా ఆడేమో తెలియదు.
అవు అవు అవునవును అవు ఇద్దరు ఒకటే,
ఇద్దరం ఒకటే చూడు.
మనం మనం షేర్ ఇస్తాడు
సో
ఇద్దరు ఒకటే.
మన.
నువ్వు వేరా, నీకు
మేము అక్క ఎప్పటి నుంచి
అరే మన
అర్థమైతలేదు,
ఎప్పటి నుంచో
ముగ్గురం ఒకటి, మన ముగ్గురం షీల్డ్
నువ్వు వేరా. అవు
మనం వన్ టూ త్రీ
షీల్డ్,
ఒకసారి ఊహించుకో
మనం ఇద్దరం ఒకటే.
మన ముగ్గురం ఒకటే.
తెలుసా
ఆగక్క
ఏమేంద్రా నీది?
అన్నా?
ఏమేంద్రా నీది?
ఆగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తానా?
ఏమైంది?
మ్యాన్ హ్యాండ్లింగ్ చే మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నావునా?
స్టఫ్ ఏదిరా?
ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
స్టఫ్ ఏది?
ఎందుకు కొడుతున్నావు?
పిస్తురా
ఎందుకు కొడుతున్నావు? ఆగనా?
మాట్లా మాట్లాడానా?
నువ్వేమో మందు తాగొచ్చు, సిగరెట్ తాగొచ్చు, అన్ని తాగొచ్చు, ఈమె తాగొద్దా?
ఎవరు తాగుతుర్రా?
నేను తాగుతాను.
ఇప్పుడు ఏమైంది?
ఇట్లా
మనుషుల మీద ఎందుకు కొడుతున్నావునా?
నువ్వు కొట్టినప్పుడు అట్లనే అయిందా? నువ్వు కొట్టినప్పుడు అట్లనే అయిందా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
అవును
తమాషా
ఏం పాత లెక్కలు మళ్ళా స్టార్ట్ చేసినావా?
అవును అవును.
నువ్వు చేసినప్పుడు మర్చిపోయినావా అన్నా?
పాత లెక్కలు ఆమె అట్లనే
అరే నీ వెనకాల నేనున్నారా బాయ్?
మేమున్నాం అక్క.
ఓరికి బావాల్సిన అవసరం లేదు.
ఈరోజు నా లైఫ్ లో ఎంత బాధ పెట్టినావు నన్ను,
ఏం బాధ పెట్టినానే? ఏం బాధ
ఛాన్స్
మాట్లాడక అక్క దగ్గర పోతు.
ఏం బాధ పెట్టినా?
చూడు
ఏమైంది?
సిగరెట్ తాగుతున్నారు పిల్లలు ఏం నేర్చుకుంటారు?
ఏం చూడు, అగో ఎక్కిస్తుండు.
పిల్లలకు వదిలేసి వస్తాను సిగ్గులేదా?
మరి నువ్వు తాగుతున్నప్పుడు ఏంది? మరి నువ్వు తాగుతున్నప్పుడు నేర్చుకోరా పిల్లలు.
ఒక రోజు చూసుకొని చేతాను కాలేదు నీ
అది
ఒకరోజు ఎవరు చూస్తారు?
పత్రిక పిల్లల్ని. నీ పత్రిక ఒక రోజు చూసుకొని
ఎవరు చూస్తారు
అన్నా
చేతాను కాలేదా పిల్లలు?
పిల్లలకి? ఎవరు? ఇగో మందాగి
నువ్వు ఆగక్క
తాగుతా, బరాబర్ తాగుతా.
బాబు రెచ్చగొడుతుండనా?
ఇగో ఇగో
బాబు గారు రెచ్చగొడుతుండు,
ఇగో ఎట్లా అయిపోయారు చూడు, ఎట్లా అయిపోయారు?
అర్ర అర్రే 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 పీరే
రెచ్చగొడుతుండనా?
సూపర్ అక్క.
ఇది తీసుకొని అర్థమైందా?
ఏం చేస్తావురా?
నీదే? అరే నీదేంది?
ఏందిరా
పోనీరా పోనీరా
ఏమైంది?
నీదేది
పోనీరా
ఏమైంది?
నీదేంది?
అరే అరే మేము ఏ క్యా
అక్క ఏందక్క ఏందక్క ఇదంతా
ఏందిరా?
ఇట్లా పై పైకి రావద్దు.
మ్యాన్ హ్యాండ్లింగ్ ఏందక్క?
అరే మీకు ఏమైనా ఉంటే నా మీద చేయాలరా?
అది అంతే.
ఏమైనా ఉంటే నా
ఇద్దరు రెచ్చగొడుతురా ఆమెకు.
ఆగా ఏంది రచ్చా, ఏంది రచ్చా
అనేది ఏం లేదన్నా, ఇలా ఏమైతే తొడగొట్టు
ఇదేంది ఇదే?
అక్క?
తొడగొట్టు.
ఏందక్క ఇది, ఏందక్క ఇది?
అయినప్పుడు లేదా?
ఎందుకు కొడుతున్నావు? నేను తాగితే ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు?
సిగరెట్ తాగుతున్నా ఏంది?
ఏమైంది?
ఎందుకు కొడుతు?
లావార్సిదానా
తాగొద్దా? తాగొద్దా?
ఓ ఎన్ని మాటలు
బేకార్ దానా
నువ్వే తాగుతావా? నువ్వే తాగుతావా?
అంటుండు చూడక్క.
నువ్వే.
వాటర్ బాటిల్ అయింది లైఫ్, తన్ని తరిమింది వైఫ్.
మాట్లాడనా?
వేసి గుంజి కొడతా,
మాట్లాడ, ఆన్సర్లు లేవు,
ఇద్దరు గర్ల్ ఫ్రెండ్ హస్బెండ్ అన్నప్పుడు ఈక్వల్, అర్థమైందా?
అర్థమైందా?
ఆన్సర్లు లేవు.
జరుగు.
లే మాట్లాడలేకపోతుండు, వెళ్ళిపోతుండు.
ఎట్లా కొట్టేస్తున్నా నా మొత్తము.
అగో తాగక. ఇంకో బీర్దేలే
అరే పిల్లలకి సిగ్గు శరం అట్లా అంటే మన కొంచెమైనా ఉందా?
ఏ అరే భయ్,
ఆ పేపర్ పేపర్ రా అంతా మాకు తెలియదా?
అరే మారే భయ్ తుమ్
అదంట.
ఏం మారదే?
అరే అన్న కాదన్నా
పేపరే తాగుతాం మేము.
అరే నువ్వు అంటీరా.
అరే ఏంది? అరే
ఊప ఊపక్క ముఖం మీద ఊపక్క ఎన్ని చెప్పు
అరే ఏంది చేస్తున్నా? అత్తే
ఏమైతే నువ్వు తాగేటప్పుడు లేదు, నేను తాగేటప్పుడు ఉందా?
అది నువ్వు
ఏం తాగినప్పుడు
నేను తాగినప్పుడు ఉందా?
తాగలే అన్నా?
ఏంది?
నా ఇష్టం, నా ఇష్టం.
ఆటోలు
ఏంది?
ఈ రోజు నుంచి నా లైఫ్ నాది, నా ఇష్టం.
తాగుతారా?
ఏం లైఫ్? అరే బాబు ఇగో నీకు ఏమైనా ఉంటే నాతో చేయాలా అట్లా చేసిన. అరే అది
ఆమెను ముందేసుకొని తాగుతున్నా, ఆమెను ముందేసుకొని తాగుతుండు.
ఏ మా ఇష్టం.
చెప్పు,
నువ్వు తీసుకొని కొడతా ఇప్పుడు.
ఏ ఆయన ఆయన అయినప్పుడు కూడా అట్లనే కొట్టాలా?
నువ్వు తాగినప్పుడు కొట్టినావా? నువ్వు కొట్టినావా?
అది అమ్మా సిగరెటే కాదు అది పేపర్ ఉన్న లోపల ఖరాబ్ అయితే పేపర్ అది పేపర్.
నువ్వు కొట్టినా కూడా కొట్టినా
ఏమైనా కానీ నీకెందుకు?
నువ్వు చెప్పినప్పుడు విన్నాడా అక్క?
నేను చస్తున్నావు, నీకెందుకు?
నువ్వు చెప్పినప్పుడు విన్నాడా? నువ్వు చెప్పినప్పుడు విన్నాడా?
నీకెందుకు? ఎన్నట్లేదు ఈరోజు పొంగుకొని వస్తుంది ప్రేమ.
అరే ఏంద్రా మీరు ఏం నేర్పిస్తారు?
అన్న అక్క చెప్పినప్పుడు నువ్వు విన్నావా? తాగద్దంటే విన్నావా?
లేడు
అరే నాకు మొత్తం
మందాగద్దంటే విన్నావా?
ఈ రోజు నుంచి నేను కూడా
తెలిసిపోయిందిరా.
ఇన్లే ఇన్లే.
అరే నీకు చేత అయితే లేదు, మీకు నా మీద చేయనీకి చేత అయితే
అర్థమైందా?
ఎట్లా చేసేదన్నా?
లేదు అంతే.
సరే లైట్ తీసుకో.
మాకు కావాల్సింది నొప్పి.
నీకే
నొప్పి వస్తుందా లేదా?
అరే ఖరాబ్ అవుతుందమ్మా.
వస్తుందా లేదా?
నొప్పి వస్తుందా లేదా?
నొప్పి వస్తుందా?
మాకు కావాల్సింది నొప్పి. ఏమైతలేదు.
ఏమైందిరా?
ముఖం చూడు, ముఖం చూడు.
ఏమైందిరా? అర్థమైందా?
సరే ఏంద్రా
అన్న వీళ్ళతో చేయనికి చేత.
పోరన్నా నువ్వు మొన్న.
ఏంద్రా
అన్న ఒక్క నిమిషం అన్న,
చేతులు లేకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు.
చెప్పురా మళ్ళా, చెప్పు మళ్ళా ఏం చేస్తున్నా నువ్వు?
వీళ్ళతో చేయనికి చేత. అరే వీళ్ళతో చేయనికి చేత కాక ఈమె మీద చెప్పి నీ మీద చేస్తున్నారు.
అంతే అంతే,
నీకు అర్థమవుతుందా?
ఏందని చేస్తుంది?
దాని తప్ప ఏం లేదు. అవి ఇవి
సరే సరే ఓ
అరే ఏమైనా ఉంటే అన్న మీద చేయండి.
చేసుకుంటూనే చేయాలా, అవి ఇవి చేసుకుంటూనే చేయాలా.
అన్న మీద అన్న
నువ్వు సిగరెట్ పేరు
అన్నకెందుకు నొప్పి వస్తుంది మరి?
ఆప్కు క్యా
అరే మంచి.
పట్టుకరమ్మన్ అమెరికన్.
ఇప్పుడు నువ్వు ఆడ ఇట్లా అడుగులో ఆడ ఇట్లా ఇంట్లో వస్తావా అప్పుడు చెప్తాను.
నేను
అరే అక్క ఇల్లే నీదక్క, నువ్వు మర్చిపోతున్నావు.
అవునా? అరే అరే I'm there for you.
నువ్వే బాస్ అక్క ఇంటికి, ఇంటికి బాస్ నువ్వే అక్క.
నేనున్నా. ఏంది లేకపోతే అదే కట్టెలు.
అగో అక్క ఈ కట్టల గిట్టలకు భయపడు.
అదే చేతులు మాట మాట్లాడు, మాటలు వస్తలే, మాట్లాడనీకి
ఆడోన్వా ఆడోన్వా
మాటలు వస్తలేవు,
వస్తలే,
ఆడోన్వా
మాటలు వస్తలేవు,
కట్టలు పట్టుకొని వస్తుండు.
ఏది
ఆడోన్వా
మాట్లాడు
మాటలు వస్తా అక్క నేను ఉన్నా అక్క
ఆడోన్వా
ఏంది
నీకు.
ఆడోన్వా.
ఏంది జరుగు.
ఓ మాట్లాడు, మాట్లాడలేవా?
మాట్లాడలేవా? మాట్లాడలేవా అన్నా? మాట్లాడవా?
సరే మాట్లాడు.
అయితలేదా?
సరే
మాట్లాడు.
చేతులు
ఒక్కరు మాట్లాడు,
కుక్కలారా,
కుక్కలారా, కుక్కనే చేసేసారు కదా, కుక్కని
ఒక్కడు మాట్లాడు.
చేసేసారు
అరే
చేసేసారు కదా,
చేసేసారు.
అన్న మీద చేశారు,
చేసేసారు
నిన్ను కూడా అన్నారు అక్క,
అక్కడ అక్క మీద చేస్తారు.
చేసేసారు చేసేసారు
అవు అవు
నిన్ను కూడా అన్నారు.
కుక్కని.
ఎవడి కాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
నువ్వు ఊరు నువ్వు నువ్వేం కుక్క?
అంటున్నావు, నువ్వు పెద్ద కుక్కవు, అర్థమైందా? ఈ రోజు నన్ను టార్చర్ చేస్తావు,
అరే
ఒక
అర్థమైందా?
అయిపోయింది, ఏదో అయిపోయింది.
ఆడపిల్ల సీసా తాగుడేందక్క?
నువ్వు తాగితే
ఏ ఏంది
ఆడపిల్ల
బాధపడ్డా, అర్థమైందా?
ఈయనదేంది మధ్యలో? ఏయ్ జరగా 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 మధ్యలో.
ఏమైంది ఏమైంది ఏమైంది
ఏంద్రా
ఏందన్నా ఎందుకు పోతున్నావు?
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమైందన్నా? మ్యాన్ హ్యాండ్లింగ్ ఏదన్నా ఇది?
ఏయ్ మాట్లాడు.
మాట్లాడు. ఏ జరుగును
పడేయక్క.
తప్పులేదు, పెళ్ళం చేస్తుంది.
ఆ పిల్లని చేస్తే తప్పంటే ఒక ఆడపిల్ల తాగుతారా?
మొగోడు
అది అక్కడ.
అరే
ఏ జరుగు.
చేస్తే తప్పలేదు.
తీసేయక్క.
కొడుతుర్రా కొడుతుర్రా బాబు.
ఆడపిల్లని కొడుతుండ ఆడోడు.
నువ్వురా ఆడోన్వి, నువ్వురా. ఏ నవ్వకు, సీరియస్ సీరియస్ నవ్వకు.
అక్క సీసీడు సీసీడు ఇడువాక
జరుగు జరుగు.
కొట్టేస్తా కట్టప్ప, అర్థమైందా?
చూడు
కట్టపని పట్టుకుంటా నేను.
శిష్టి పలగొట్టేస్తా పోయి
ఓయ్ పలగొట్టక.
అరే ఎందుకక్క ఆడలు
నుంచి.
ఏ జరగా.
తాగుడేంది?
అరే అక్క అక్క
సిగ్గు లేని పనులు చేస్తున్నావు.
సిగ్గులే.
ఏమైంది సార్, కొంచెమైనా సిగ్గు ఉండాలా?
నువ్వు తాగిన రోజు నేను కూడా అట్లనే బాధపడ్డా,
ఏం తాగాల?
అది
ఓడి తాగుతురే, ఓడి తాగుతురు, ఓడి తాగుతురు,
అర్థమైందా? ఏ చె తాగి మొత్తం ఖరాబ్
ఒక ఆడపిల్ల బాధ కూడా
ఓడి తాగుతురు, ఓడి
తాగి తాగి
తెలుసుకోలేకపోతున్నాయేమన్నా.
తాగుతురు.
అన్న
ఇట్లా ఇట్లా ఊగినప్పుడు
నువ్వురా.
మీ చేయి శాత కాక అక్క మీద చేస్తున్నారు.
డాన్స్ చేసినప్పుడు లేదా తాగి?
ఏంది ఏంది?
అది
ఆ పబ్బులలో ఇట్లా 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 డాన్స్ చేసినప్పుడు
మాట ఆ మాట పబ్లిక్లో
ఇట్లా ఇట్లా
లేదా?
ఇట్లా ఇట్లా కాదు,
ఓ అక్క, ఓ
ఆ
మంచిగానే ఆడతా.
అక్క నీకు ఇంత అర్థం కాకొచ్చింది
నీళ్ళకైతే కాదుగా నాకేమో.
నాడు మనం పబ్బుకు పోదాం.
ఈ రోజు నుంచి నేను కూడా ఆడతానే ఆడతా తాగుకుంటా.
అది అదే
ఏం చేస్తా చేస్తా, ఏం చేస్తా చూస్తా.
ఇవాళ నువ్వు అనుకుంటున్నావు వాళ్ళ పక్క వాళ్ళ పక్కన పెట్టుకొని నువ్వేమో ఎదుగుతున్నావు.
ఇంకొట్టు కొట్టు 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 కొట్టు.
అక్క, నీకు అర్థమైతలేదు.
అరే నవ్వకు.
అన్నతో చేత కాక వీళ్ళ మీద చేస్తుర్రు, నీకు అర్థమైతలే.
అక్క నీకు రైట్స్ ఉన్నాయి అక్క, నీకు ప్రతి రైట్ ఉంది.
నీ నువ్వు అర్థం చేసుకో, తర్వాత ఏమవుతుందో నీకు.
ఆయన ఆయన లైఫ్ అంతా ఎంజాయ్ చేసిండు.
సరే అయ్యో మాట్లాడదాం. అరే అవు
రేపు రేపు పబ్కి పోతామా?
రేపు రాత్రి పప్పుకుంటాం మనం.
మాట్లాడదాం మాట్లాడదాం. నో మాట్లాడి ఓకే
సరే మాట్లాడదాం, మాట్లాడదాం.
రేపు పబ్బులో కలుద్దాం బేబీ.
అయిపోయింది అయిపోయింది.
అదే అదే మెంటల్ వార్నింగ్ అసలు.
ఇగో ఏమని చెప్పాలా?
ఆ?
వద్దు,
ఇట్లా
ఏం చేస్తున్నాను
మాట్లాడలేకపోతుండ్రా. రే మాట్లాడలేక స్టార్ట్ అయిందిరా, మాట్లాడలేకపోతుండు.
అదే ఇగో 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 నీదే ఇజ్జత్ పోతుంది, నీదే ఇగో పరువు పోతుంది.
అంటే ఏదైనా ఉంటే అన్న మీద చేయాలి భయ్.
పరువు ఎవరిది పోదన్నా?
నీకు కొంచెం సిగ్గు శరం.
నీ వల్లనే అలవాటైంది.
నువ్వు వాళ్ళ మాటలు.
నాదెందుకు పోతుంది ఇప్పుడు?
అరే నువ్వు నా భార్యవా ఏందే, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు ఏందే బేకార్దానా?
మొగోడు కలిసినప్పుడు ఇగో ఈను
తమ్ముళ్ళమనా, తమ్ముళ్ళము. నిజం తెలుసుకుంది ఈరోజు.
అరే
ఈరోజు
తమ్ముడు తమ్ముళ్ళు అని చెప్పి
అయిపోయింది అయిపోయింది అన్న అన్న
ఇది ఎటు ఇగో ఇది ఎటు ఉంటే అటు పాప.
లేదు.
అది చూసి ఆమె కూడా అంతే, పైసాకే అందరు.
నేను అయిపోయింది. అరే
పైసా అన్నాడక్క,
నేను పైసా నేను పైసా
పైసా అంట పైసా
పైసాకే
పైసా అన్నాడు.
వద్దు. నేను ఎట్లా బాధ పెట్టాలా, దీని ఎట్లా బాధ
ఎప్పటి నుంచో అది మనసులో.
ఇది ఇది
పెట్టాలా అనుకుంటాడు. ఈ రోజు నుంచి నేను పెడతా
ఫస్ట్ ఏమో
ఏం బాధరా?
బాధ అంటే ఏందో చూపిస్తా, పెయిన్ అంటే ఏందో
అది అది మనం ఓపెన్ చేసాం
మనము సపరేట్ గా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకుందాం.
చేసుకుందాం,
అక్క.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకొని నీకు మంచి హీరోని దోలాడతా.
రీల్స్ చేద్దాం.
అక్క ప్రతి వీకెండ్లో మనకి పబ్లో ఒక టేబుల్ ప్రతి వీకెండ్లో ఉంటుంది.
అలా రెచ్చగొడుతున్నాడు. మీ మీద చేయనీకి చేత కాక
మంచి మంచి హీరో ఎట్లుండాలంటే ఇమ్రాన్ కాదు కదా, ఇమ్రాన్ ఖాన్ కూడా వానికి రావద్దు.
రాదు అంతే అక్క.
మెంటల్
ఇన్ని రోజులు నిన్ను కట్టేసి నాకు చేతులు
ఆడోడు చెవులు మూసుకుని
అవును,
అయితలేదు, మాటలు మాటలు
నువ్వురా ఆడండి పాడుకో.
పెట్టిండు ఈడంతా ఈడంటే లోకము దుమ్ దుమ్.
వినలేకపోతుండు.
బుమ్మ అంటే బుమ్మ అంటే పోరీలు పడతాయంట.
రేపటి నుంచి టెన్ అవర్ మీద తిరుగుతారా, అర్థమైందా?
టెన్ are కాదక్క, ఇంకా పెద్ద బండి తీసుకొద్దాము. ఆ చీప్ టెన్ are ఎందుకు
boom boom అనుకుంటా సోకులు పడతాడు, నేను పడొద్దు.
తన్ని తరిమింది సొంత వైఫ్.
అక్క? నువ్వు చెప్తే తినకుండా బీర్లు తాగి సిగరెట్లు తాగి హెల్త్ అంతా ఖరాబ్ చేసుకుంటే
అయ్యో నేను ఎందుకు ఎందుకు ఆపుతా తెలుసా?
లోపల లోపల పాటలన్నీ ఖరావు.
ఎందుకు ఆపుతా? ఇగో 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 విశ్వరూపం ఇట్లా బయట వస్తాయి. మా రావుగా,
సరే అను, సరే అను,
సరే.
మా రావుగా బయట,
సరే అను, సరే
ఎన్నిసార్లు చేసిండక్క తాగి తాగి ఎంత
మా రావుగా బయట.
సరే అను.
టార్చర్ చూపించిండక్క నీకు.
నువ్వేమని అనుకో, అర్థమైందా? నువ్వు చేసింది తప్పు కానప్పుడు నేను చేస్తే తప్ప? చెప్పు
అవు
వాయిస్ మాట్లాడుతూ
అరే మీరు నాతోనే అది చేస్తురేదమ్మా.
చెప్పు.
నువ్వు నువ్వు ఏందే బేకారదానా?
అరే ఏమైంది ఏమైంది మండుతుందా?
అయితలేదు అయితలేదు అయితే మాటలు వస్తలేవు.
మీకు అరే మీకు చేత కాక అక్క మీద చేపిస్తున్నారు.
గుడ్డప్ప పోయి తప్పు
ఏమైనా ఉంటే అన్న మీద చేయాలి
నువ్వు పెద్ద
చాత
ఆ, అన్న మీద
మీకు
చెమ్మచక్క బో.
ఆవు ఆవు.
మీకు చేత
అరే రెండే దెబ్బలు రా, కింద పడిపోతుంది.
ఎందుకు కొడతారు? ఎందుకు కొడతారు?
ఎందుకు కొడతావు?
ఎందుకు కొడతారు?
మాట్లాడలేకరా?
మాట్లాడలేరు.
మాట్లాడలేవా?
ఆడదాని మీద ఆడదాని మీద
ఆడోళ్ళ మీదే
మొగలు కదా.
చేసేసే మొగోడు అసలు మొగోడే కాదు.
అది ఆడోళ్ళ మీద చెయ్యి అయ్యేది అసలు.
అర్థమైందా?
మీ సావు మీరు సావండి రా.
ఏమన్నా చేసుకోరు అంటాడు, ఏమన్నా చేసుకోరంటాడు అని ఏం చేయలేడు ఆడోళ్ళ మీద. ఇది ఇంకా మా ఇష్టము, మా ఇష్టం అన్నా,
నా వెనకాల ఎందుకు వస్తున్నారు? పో
ఆడోన్వా భయపడిపోతున్నావా?
ఆడోన్వే, ఆడోన్వే ఉప్పల్ బాలు.
అర్థమైంది అర్థమైంది.
పో చేసిరా ఏంది నా దగ్గరికి
ఏంది
మా ఇష్టం అన్న.
ఎందుకు? పోర్రి తాగోర్రి,
మేము మేము మా ప్లేస్లోకి నువ్వు వచ్చినావు అన్నా.
ఆడోడా ఆడోడా
మేము మేము వాకింగ్ చేసుకునే వచ్చినాం.
అవు ఓ
పోర్రి నా
ఆడోడా ఆడోడా ఆడోడు ఆడోడు.
కొడుతుండు, కొట్టు. ఇన్ని రోజులు అక్కకి ఎవరు లేరు, ఇప్పుడు మేము వచ్చిన
చూడు
మేము వచ్చినాం అక్కకి, మేము వచ్చినాం ఇన్ని రోజులు.
ఇది ये क्या है? मारने को अरे मैं तेरे वास्ते उतना लड़ू, तू बात करना, మాట్లాడు. ये क्या है?
పోర్రా బాయ్, నా వెనకాల ఎందుకు వస్తుర్రు?
ఏమన్?
పోర్రి
అరే నేను పోయితా, నువ్వు వస్తున్నావునా?
ఎవరు పోతుర్రా బాయ్?
తమ్ముళ్ళ మీద చేసేసినావు అనుకో
దెబ్బ దెబ్బ ఇట్లా తాకింది.
కావాల్సిన కొడుతుంది.
చేతులు కొట్టేస్తా.
ఆ బెల్ట్ ఇప్పుతారు, ఇప్పురా
ఇప్పుదా ప్యాంట్?
స్టైలా?
ఇప్పురా ఆ బెల్ట్ బెల్ట్
ఏంది నువ్వు ఏంది అప్పటికే కానిచుండ్రు రెచ్చగొడుతుర్రు.
అరే కొడుతుండ్రా బాబా. చూసినావా మనుషులని బెల్టులతో కొట్టి.
చూడు రెండు నిమిషాల్లో ఉరుకుతున్నావు, వాని గురించి వీడియో చేస్తున్నావు. బేకార్ గాని గురించి, బేకార్ వాడు,
అరే రారా బాబు, ఇజ్జతంతా పోతుంది.
బరాబర్ కొట్టు.
అన్నానికి టాయిలెట్ వచ్చి పోయినా నా పక్కకి.
బేకార్.
జర మాకు ఆశ్రమం వచ్చింది, ప్రకృతి పిలిచింది మమ్మల్ని, పోయినాం.
ఆ ఆవు
మనుషులు ఇట్లుంటారా?
ఎట్లుండాల?
ఎట్లా
ఎవరికైనా మొగోని సపోర్ట్ ఇస్తారు కానీ వాళ్ళకి వాళ్ళకి ఇస్తారా?
అక్కకి కూడా ఆడోళ్ళకి కూడా ఒకటి సపోర్ట్ లేకుండా పోయింది.
ఏంది ఏగో కొంచెం మర్యాద ఉంటది.
రోజు మస్తు సపోర్ట్ ఇచ్చిన, ఇన్ని రోజులు మస్తు సపోర్ట్ ఇచ్చిన, మస్తు ముంచినావు నన్ను.
ఏంది నువ్వు ఏంది ఏం సపోర్ట్ ఏంది?
ఓ కొట్టు కొట్టు అక్క,
ఏంది
నన్ను నన్ను ఎందుకు కొడుతున్నారు?
కొట్టు కొట్టు.
నన్ను ఎందుకు కొడుతున్నారు నువ్వు?
పోయింది.
చూడరా గాలి. ఒక సెకండ్లో సేక్ అయిపోయింది రా, సేక్ అయిపోయింది రా.
సెంటిమెంట్ ఎమోషనల్ ఇచ్చినా కాళ్ళ మీద కొట్టింది అంటుంది దొంగ నాకు.
అన్నా అన్నా
సీసా సీసా తాకింది చూడు.
చూడు ఏమైంది? ఆగు ఆగు, సీసేది సీసేది
ఏంది సీసా? ఏంది సీసా? ఏంది సీసా?
అరే తాకిందిరా తాకిందిరా.
సీసేది సీసేది
మాకు మస్తు ఉన్నాయి, వాళ్ళన్నీ కొట్టినాయి. అర్థమైనా?
కొట్టినాయి మస్తు.
పనిపోయి పనిపోయిన దెబ్బలు.
చూపించుకుంటుర్రు.
వెనకాల గాజులు ఉన్నాయి ఇప్పుడు కూడా చూడు, నీ
గా
అబ్బో
గురించి ఆలోచిస్తున్నా.
అదా ఏం కాదు,
అవునా?
నడు
ఆలోచించడు.
ఓ ఇదేంది?
కాదంతరం అక్క, కానీ అక్క నువ్వు కానీ పో అక్క, పో అక్క, నువ్వు దుంకే అక్క.
తాత
ఈరోజు చూసినట్టయితే నడక
నడవక నడు, చచ్చిపోదాము. నడు, చచ్చిపోం, నడవక.
అక్క, నడక నీతో కూడా మేము కొడతాం.
నువ్వుకే
అరే రారా, ఉరుకుతున్నావేంద్రా?
అదే అనుకున్నా, చైన్ తీసుకొని పోతా అంటుంది.
చైన్ తీసుకున్నవాడు కాదు
నాకు తెలిసే నువ్వు అన్ని పైసా
తీసుకో అందుకే నా మెడలో వేసుకొని
అయ్యా
తీసుకోయినాకనే పోతావు నాకు తెలుసు.
తిరుగుతున్నా.
అక్క, నిజాలు చెప్తున్నా.
నిజాలు చెప్తున్నా.
కాదు అంటే కాదు కాదు నీ
నిజాలు చెప్తున్నా.
అక్క కాదక్క, రాయేసిండు రాయేసిండు నీ మీద.
ముందే చెప్పిన
ఎడ్డిదారా వాళ్ళ మాట విని చేస్తున్నావు.
లేదక్క అక్క,
చెప్పినా వాళ్ళు ముందే ప్లేట్.
ఆడు వీళ్ళు అంతా పెద్ద
లేదక్క,
అక్క ఎట్లా అన్నాడు
పాములు.
కాదక్క, లేదక్క, అన్ని అబద్ధాలే అక్క.
ఎట్లా అన్నాడు ఎట్లా అన్నాడు? వాళ్ళు ఏమన్నారు విన్నావా? ప్లేట్ మారుస్తారని చెప్పినా, ఇగో ప్లేట్ మారుస్తారని చెప్పిన వాళ్ళు.
ఇంకో
పో పో ఇంకా పో.
పోతా.
ఏం కాదు, పోతా వరకు ఆగక్క.
అరే
అక్క నువ్వు బ్రతికుంటేనే ఆట ఆడిపిస్తావు, బతుకుండాల.
సరే ఒకసారి
నువ్వు పట్టుకో అక్క, ఏం కాదక్క,
వస్తుంది
దుంకు
రాక నువ్వు నువ్వు రాక.
ఎందుకు
దుంకు, నేను రెండు నిమిషాల్లో దుంకేస్తా. దుంకా
అదన్నా ప్రేమ. ఏ సుజాతల దగ్గర దొరకదు.
వద్దు బేబీ,
ఓ చూసిన వద్దు బేబీ అన్నది, ఏ సుజాత దగ్గర దొరకని ప్రేమ ఇది.
సుజాత పోతలేదు చూడు, మొగడు చచ్చిపోతున్నా అంటే సుజాత పోతలేదు.
ఆయనకి
నాకు
ప్రేమ కోసం కాదు,
లేదన్నా,
నేను
ఆమె కోసం అని తెలుసు.
ప్రేమ కోసం కాదు.
నేనంటే నీకు ఇష్టమా?
ఈ ప్రేమ కోసం కాదు, ఆ దొంగ ప్రేమ కోసం అనా.
ఎవరికి? నువ్వు అంటే ఇష్టమా? నువ్వు అంటే ఇష్టమా?
అసేమా
నా ఇష్టం కాదు, నాలో ఉన్న అదేంది
అవయవాలు అవయవాలు
అవి కూడా పనిచేస్తలేవు.
చూసినా అక్క, అక్క ఇది నిన్ను బద్నాం చేయనికి అక్క ఇదంతా.
అవునా? పని చేస్తలే అయితే ఈయన
బదలాం చేయనికి
చూసినా అక్క?
పనికిరానోడు. ఈయనకంటే ఏం పని చేస్తలేవంట, ఈయన పనికిరానోడు ఎవరు రాకూడదు.
అక్క అన్నకు రోగం వచ్చినప్పుడు ఆగక్క, అక్క అన్నకు రోగ రోగ అన్నకు రోగం వచ్చినప్పుడు ఎవరు వచ్చిరక్క?
నన్ను అంటుండు నన్ను అంటుండు.
నువ్వు నువ్వు ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే.
ఎవడు వచ్చింది? ఎవరు వచ్చింది? చూసిను స్టోరీలు పెడతాడు, లైకులు కొడతాడు లేడీలకి.
ఆ ఎవరు వచ్చిర్రు, ఎవరు వచ్చిర్రు?
వచ్చినాయా?
ఏ సుజాత రాలే, ఏ పబ్లలో తిరిగినామే రాలే, ఎవరు వచ్చిర్రు?
వచ్చినాయా లేడీలు? ఊగిన డాన్సులు.
అబ్బా అక్క నీ గురించి మాట్లాడుతున్నా, కొడుతుండక్క. అరే ఇటు రారా, అక్క నోట్లే సురికిపోతున్నావు అరే.
ఇగో
ఏంది ఇట్లనే చూస్తుంది.
ఆగ ఆగక్క ఆగక్క ఆగక్క
మొగోడు నువ్వు బాయ్ అయితే ఆడదాని మీద చేతేది.
మొగన్ రా మొగన్.
ఇప్పుడే
నువ్వు బాయ్ అయితే నేను నేను కాదు, నేను ఉప్పల్ బాలుని.
నువ్వా
అర్థమైందా? నేను కొట్టచ్చు. అర్థమైందా?
అక్క రారా.
ఉప్పల్ బాలు ఎప్పుడైనా
అర్థమైందా?
అనేమో చెప్తుండ్రు ఇటు చూసి.
సిగరెట్ సిగరెట్ పిల్లల
సిగరెట్ పప్పనైపోయే సిగరెట్ అడగక్క అను. ఆ పప్పనైపోయే సిగరెట్. అది ఇప్పుడు మాట్లాడానా, ఇప్పుడు మాట్లాడానా?
దరా మమ్మీకి వేయబోలో. ఏయ్
ఇదరా ఇదర ఒక్క ఏక్ మినిట్ ఇదరా బేటా, ఏక్ మినిట్ ఇదరా, ఏక్ మినిట్.
నై నై
లేకుండా
మమ్మీ అన్న పప్పు అన్న
కోనో మా అమ్మే अच्छे ना छोटे बच्चे को.
చల్లవాడు.
ఆడ వదిలే, ఆడ వదిలే.
ఓ పెద్ద బుమ్ బుమ్ అన్నప్పుడు
ఇప్పుడే ఇప్పుడే చెప్తా,
हाँ
కొడుకులు గుర్తురాడు, బుమ్ బుమ్ అన్నప్పుడు
ఇప్పుడే చెప్తాడు. ఆగు, ఎదురా ఎదురా ఎదురా, ఇప్పుడే
ఇర్ఫాన్
ఇవన్నీ తిరిగినప్పుడు కథలు పడ్డప్పుడు కొడుకులు గుర్తురాడు, పెళ్ళం గుర్తురాదు అని
ఆగు, ఇప్పుడే తెలిసిపోతా. ఎదురా
ఆకేమో చెప్తుండు చెవులా.
ఇప్పుడు అంట నాటకాలు.
ఎక్కడో ఆగు, నువ్వు ఆడ నుంచో.
ఇద్దరు కాడు మమ్మీ కంచు, మమ్మీ కంచు,
అనే చెవులో చెప్తు, నువ్వెట్లా చెప్తావు?
ఏం చెప్పకండి. అరే వదిలేరు.
నువ్వేంది చెప్తున్నావు?
మమ్మీ కంచు.
ఏ ఇర్ఫాన్
నువ్వేంది చెప్తున్నావు?
అరిచేది చెప్తుంది.
జరగ జరిగిపోవాలా.
జరిగిపో.
ఆ దగ్గరకు
ఇర్ఫాన్ మమ్మీ అవునా పప్ప అవునా?
ఇద్దరు అక్క ఇట్రా అక్క, ఇట్రా అక్క, అక్క ఇడ రాక.
ఆగు ఆగు ఆగు.
ఆయన చూడండి సైకిల్ భయపట్టిస్తాడు చూడు.
మమ్మీ అవునా పప్ప అవునా?
మమ్మీ అనా పప్ప అనా?
తీసుకరే అవునా? ఆజావ్.
Irfan
Three three chances three chances three chances three chances. ఇదరా ఇర్ఫాన్, ఇదరా. ఇప్పుడే కట్టపోయి ఆగక్క. నువ్వు అట్లకి రా, నువ్వే అట్లి రాక, నువ్వు అట్లి రా ఇర్ఫాన్.
ఆగు ఆగు, చెవులో చెప్తు.
చెవులో చెప్తుంది ఏమో ఇప్పిస్తా అని చెప్పింది.
ఆప్ కోనా ఇర్ఫాన్, ఇటు రాక అక్క, ఇట్రా
ఇదో ఆగా పో, అటు
బ్లాక్మెయిల్ చేస్తుంది,
అక్క, ఇట్రా అక్క, ఇట్రా అక్క, ఈడు ఉండక్క
బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఇర్ఫాన్.
మమ్మీ అనా పప్ప అనా?
అలా వాళ్ళ ఇంటికి చెప్తుండు.
ఇర్ఫాన్ ఆజు.
ఇర్ఫాన్.
ఇది ఫైనల్, ఇది ఫైనల్, ये ఫైనల్, ये ఫైనల్ నమ్ముతాను, ये ఫైనల్,
అరే
ये ఫైనల్. आओ
ఆవ్ ఆవ్ ఇర్ఫాన్
ఇర్ఫాన్, గెలుపు ఇంపార్టెంట్. ఏడికి పోయినా మాకు గెలుపు ఇంపార్టెంట్.
ఏ ఏ ఓడిపోయారా పోరి.
ఏడిపోయి అయిపోయింది రా, రే అయిపోయింది రాగో,
ఏందిరా ఇట్లా అవుతుంది తయారైతుంది, ఇరిటేట్ చేస్తుంది మనిషిని.
గెలిచినాం అక్క. చూసినా నిజాలన్నీ ఎట్లా వచ్చినా బయటికి. ఈరోజు ఇర్ఫాన్ కూడా నీకు సాధించింది అక్క.